రాజకీయ దురంధరుడు ఇక లేడు. మూడుసార్లు ఎమ్మెల్యేగా, రెండుసార్లు మంత్రిగా పనిచేసిన డి శ్రీనివాస్ సీనన్నా అని ఎవరు వచ్చినా ఆదరించిన నైజం. వైఎస్తో కలిసి కాంగ్రెస్ ఎదుగుదలలో కీలక పాత్ర. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడున నిజామాబాద్ జిల్లాలో జన్మించారు ధర్మపురి శ్రీనివాస్. నిజాం కళాశాల నుంచి డిగ్రీ పూర్తి చేశారాయన. ధర్మపురి శ్రీనివాస్ ధర్మపత్ని పేరు విజయలక్ష్మి. వీరికి ఇద్దరు కొడుకులు. పెద్దబ్బాయి కాంగ్రెస్లో కొనసాగుతుంటే రెండో కొడుకు బీజేపీలో ముఖ్య నాయకుడు. అలా ఒక ఇంట్లోనే రెండు జాతీయ పార్టీలు ఉన్నాయి. ధర్మపురి సంజయ్ నిజామాబాద్ నగర మేయర్గా పనిచేయగా అరవింద్ ప్రస్తుతం నిజామాబాద్ ఎంపీ. శ్రీనివాస్ తండ్రి ధర్మపురి వెంకట్రామ్ జనసంఘ్లో కీలక నేతగా వ్యవహరించారు. నిజాం కాలేజీలో చదువుతున్న రోజుల్లో రాజకీయాల పట్ల ఆకర్షితుడయ్యారు శ్రీనివాస్. కాలేజీ రోజుల్లోనే విద్యార్థి సంఘ నాయకుడిగా రాజకీయ ఓనమాలు దిద్దారు. నిజామాబాదు జిల్లాలో బలమైన మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన డిఎస్ సమీప బంధువు, ఉమ్మడి ఏపీ మాజీ ఆర్థిక మంత్రి ఆర్గుల రాజారాం అడుగుజాడల్లో కాంగ్రెస్లోకొచ్చారు. ఆ తర్వాత యువజన కాంగ్రెస్లో కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తొలిసారి ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేశారు ధర్మపురి శ్రీనివాస్. అయితే అప్పుడు తెలుగుదేశం పార్టీని స్థాపించి రికార్డు మెజారిటీతో అధికారంలోకొచ్చారు ఎన్టీ రామారావు. టీడీపీ వేవులో ధర్మపురి శ్రీనివాస్ ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో పోటీ చేయని ధర్మపురి శ్రీనివాస్ మొదటిసారి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నిజామాబాద్ అర్బన్ నుంచి శాసనసభకు ఎన్నికయ్యారు. మూడు దశాబ్దాల తర్వాత నిజామాబాద్ అర్బన్లో కాంగ్రెస్ను గెలిపించారు ధర్మపురి శ్రీనివాస్. అదే సమయంలో రాష్ట్ర మంత్రివర్గంలో కూడా స్థానం సంపాదించారు. ఆ తర్వాత వరుసగా తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు ఎన్నికల్లో కూడా అదే నియోజకవర్గం నుంచి గెలుపొందారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కేబినెట్లో మంత్రిగా రెండో దఫా పనిచేశారు డి శ్రీనివాస్. ఇక రెండు వేల తొమ్మిది, రెండు వేల పది ఎన్నికల్లో వరుసగా వైఫల్యాలు చెందారు శ్రీనివాస్. రెండు వేల పద్నాలుగులో నిజామాబాద్ రూరల్కు మారిన ఓటమి తప్పలేదు. దీంతో రాజకీయంగా కొంచెం డౌన్ అయ్యారు. అయితే మొదట్నుంచి డి శ్రీనివాస్ కాంగ్రెస్లో కీలక నేతగా ఉంటూ వస్తూ ఉండడమే కాకుండా కాంగ్రెస్కి లక్కీ మస్కట్గా కూడా మారారు. డి శ్రీనివాస్ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రెండుసార్లు కాంగ్రెస్ అధికారాన్ని దక్కించుకుంది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఐదు, రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదకొండు మధ్య పీసీసీ అధ్యక్షుడిగా కీలక బాధ్యతలు నిర్వర్తించారు డి శ్రీనివాస్. అలాగే రెండు వేల నాలుగు తొమ్మిదిలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించారు. నిజానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు మధ్య కాంగ్రెస్ గడ్డు కాలాన్ని ఎదుర్కొంది. ఆ సమయంలో ధర్మపురి శ్రీనివాస్, వైఎస్ రాజశేఖర రెడ్డిలు పార్టీని చక్కదిద్దే బాధ్యత తీసుకున్నారు. రెండు వేల నాలుగులో పార్టీ అధికారంలోకి వచ్చాక విద్యాశాఖ మంత్రిగా, ఇంటర్మీడియట్ విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. అసలు ఫీజు రియంబర్స్మెంట్ డిఎస్ ఆలోచనే అని అప్పటి నాయకులే చెప్తారు. దాన్ని రాజశేఖర రెడ్డి సమర్థవంతంగా అమలు చేయడంతో కాంగ్రెస్కు చాలా మంచి పేరొచ్చింది. వైఎస్ డిఎస్ను జోడెద్దుల బండిగా చూసేవారు కాంగ్రెస్లో. సీఎం, పీసీసీ చీఫ్గా ఈ ఇద్దరు అద్భుతమైన సమన్వయంతో పనిచేశారు. చేతిలో ఫోనుంటే చాలు డిఎస్ ఎలాంటి సమస్యనైనా పరిష్కరిస్తారు అని వైఎస్ అన్నారంటే అర్థం చేసుకోవచ్చు డి శ్రీనివాస్ నేర్పు ఎలాంటిదో. అయితే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఓడిపోవడంతో డి శ్రీనివాస్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశాన్ని కోల్పోయారు. రాజశేఖర రెడ్డి మరణించాక డి శ్రీనివాస్ గెలిచి ఉంటే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఆయనకే దక్కేది. శాసనసభ, శాసన మండలిలో సభ్యులు కాని కారణంగా సీఎం అవ్వలేకపోయారు. అయితే రెండు వేల పద్నాలుగు తర్వాత డి శ్రీనివాస్ తీసుకున్న నిర్ణయం కాంగ్రెస్కు పెద్ద షాకిచ్చింది. ఎమ్మెల్యే కాలేకపోయిన తనకి ఎమ్మెల్సీగా కాంగ్రెస్ అవకాశం ఇవ్వకపోవడం పట్ల డిఎస్ పార్టీపై కినుక వహించారు. రెండు వేల పదిహేనులో కేసీఆర్ ఆహ్వానంపై ధర్మపురి శ్రీనివాస్ బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అప్పటికే కేసీఆర్ ప్రభుత్వం శ్రీనివాస్ను ప్రభుత్వ సలహాదారునిగా నియమిస్తూ గౌరవించింది. ఆ తర్వాత రాజ్యసభ ఎంపీగా కూడా పంపించింది. డి శ్రీనివాస్ బీఆర్ఎస్లో ఉన్న సమయంలోనే అరవింద్ బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. అంతేకాకుండా నిజామాబాద్ ఎంపీగా కూడా పోటీ చేశారు. ఆయనకు పోటీగా కేసీఆర్ కూతురు కవిత బరిలో నిలిచారు. ఇది డిఎస్కు రాజకీయంగా ఇబ్బందికర పరిస్థితులు తీసుకొచ్చింది. అయితే డి శ్రీనివాస్ రెండు వేల ఇరవై మూడులో తిరిగి కాంగ్రెస్ గూటికి చేరారు. అనారోగ్యం కారణంగా అప్పటికే వీల్చైర్కు పరిమితమైన డి శ్రీనివాస్ అందులోనే వచ్చి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. డి శ్రీనివాస్ కాంగ్రెస్లో ఉండటం పార్టీకి కలిసొచ్చింది. అదే ఏడాది జరిగిన ఎన్నికల్లో విజయం సాధించింది కాంగ్రెస్. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ధర్మపురి శ్రీనివాస్ జూన్ ఇరవై తొమ్మిదిన తెల్లవారుజామున మూడు గంటలకు గుండెపోటుతో మరణించారు. రాజకీయ దురంధరునిగా పేరు తెచ్చుకున్న ధర్మపురి శ్రీనివాస్ తెలంగాణలో కాంగ్రెస్ ఎదగటంలో కీలక పాత్ర పోషించారు. నిజామాబాద్ అభివృద్ధిలో ఆయన కీలక పాత్ర పోషించారు. ఆయన మంత్రిగా పనిచేసినప్పుడు కొన్ని విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా సీనన్నా మాకీ కష్టం ఉందంటే వెంటనే స్పందించే గుణం ఆయన్ను కార్యకర్తలకు మరింత దగ్గర చేసింది. డి శ్రీనివాస్ వంటి రాజకీయ ఉద్దండుడు లేకపోవటం తెలంగాణకు ఖచ్చితంగా లోటే.